Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. ఆంధ్రప్రదేశ్ కరెంట్ అఫైర్స్ సిరీస్లో ఇప్పుడు మనం మూడవ మరియు నాలుగవ వీడియోస్ని అప్లోడ్ చేయబోతున్నాం. ఆంధ్రప్రదేశ్ స్కీమ్కి సంబంధించినటువంటి ఎక్కువ వీడియోస్ చేయండి అని చెప్పి మనకి కామెంట్స్ ఎక్కువగా చేయడం జరుగుతూ ఉంది కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ నుంచి. అయితే అందరికీ తెలిసినటువంటి స్కీమ్స్ని చదివే బదులు చాలా ఇంపార్టెంట్ అయినటువంటి, ఎక్కువ మందికి నోటెడ్ కానటువంటి స్కీమ్స్ని డిస్కస్ చేద్దాం. లేటెస్ట్గా కరెంట్ అఫైర్స్లో ఉన్నటువంటి స్కీమ్స్ని డిస్కస్ చేసి క్వశ్చన్ ఎలా వస్తుంది, పరీక్షల్లో మనం ఎలా దాన్ని ఫేస్ చేయాలి అన్నటువంటి దాని మీద ఎక్కువగా ఫోకస్ చేద్దాం. అంటే సాధారణంగా చాలా స్కీమ్స్ ఉన్నాయి, ఆ స్కీమ్స్ అన్నింటినీ మీకు చెప్తాను. కానీ లేటెస్ట్గా మనకి తెలియనటువంటి ఎక్కువ ఏపీకి సంబంధించినటువంటి బుక్స్లో కవర్ కానటువంటి ఎక్కువ అంశాలని, అంటే ఇంగ్లీష్ మీడియంకి సంబంధించిన న్యూస్ పేపర్స్ ఆర్టికల్స్ నుంచి నేను గ్యాదర్ చేస్తుండడం వలన మీకు కొంచెం ఆలస్యం అవుతుంది. అలాగే బడ్జెట్ రిలేటెడ్ అంశాలని కూడా ఎగ్జామ్కి సంబంధించి ఎలా చదవాలి అన్నది కూడా మీకు క్లియర్ కట్గా ఏపీ డీటెయిల్స్ అందిస్తాం. ప్యారలాల్గా నేషనల్, ఇంటర్నేషనల్ కూడా మీకు అందించాలి. అలాగే జనవరి ఎండింగ్న 200 లేదా 300 క్వశ్చన్స్ని కూడా మీకు ఉచితంగా చాలా అద్భుతంగా ఎగ్జామినేషన్ ఓరియంటేషన్లో అందించడం జరుగుతుంది. రైట్, అయితే దానికి వచ్చే ముందు రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ కూడా చేయండి. లేటెస్ట్గా జరిగినటువంటి కరెంట్ అఫైర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇప్పుడు మనం చూద్దాం. అది జగనన్న విద్యా దీవెన అనేటువంటి ఒక పథకము లేటెస్ట్గా మనకి కరెంట్ అఫైర్స్లో నిలిచింది. దాన్ని ఒక్కసారి చూద్దాం. జగనన్న విద్యా దీవెన అనేటువంటి ఈ పథకము పూర్తి స్థాయి ఫీజు రీఎంబర్స్మెంట్ పథకము. ఈ పూర్తి స్థాయి ఫీ రీఎంబర్స్మెంట్ స్కీమ్ అయినటువంటి ఇది ప్రీ చాలా ఇంపార్టెంట్ పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ పథకం అని కూడా చెప్పడం జరుగుతుంది. అంటే 10th class తరువాత, మెట్రిక్యులేషన్ తరువాత విద్యార్థులు చదువుకోవడం కోసము వారు చెల్లించిన ఫీజు లేదా వారి చెల్లించాల్సిన ఫీజు ప్రభుత్వమే చెల్లించేలాగా ఈ పథకాన్ని రూపకల్పన చేసి ప్రారంభించడం జరిగింది. అయితే ఈ జగనన్న విద్యా దీవెన అనేటువంటి ఈ పథకాన్ని డిసెంబర్ 29, 2023న పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో, అంటే ఒకప్పటి పశ్చిమ గోదావరి జిల్లా, ఈ పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2023 జూలై సెప్టెంబర్ క్వార్టర్కి లేదా జూలై సెప్టెంబర్ త్రైమాసికానికి నిధులని బ్యాంకు ఖాతాల్లో, తల్లుల విద్యార్థుల జాయింట్ బ్యాంకు ఖాతాలో జమ చేయడం జరిగింది. అయితే ఈ పథకము అంటే బ్యాక్గ్రౌండ్కి వెళ్ళినప్పుడు ఈ డీటెయిల్స్ అన్ని మీకు క్లియర్గా అర్థమవుతాయి. ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ పథకము 2023 జూలై సెప్టెంబర్ అనే 3 నెలల కాలానికి, త్రైమాసికానికి సంబంధించింది. ఈ పథకము వల్ల 8,09,039 మంది విద్యార్థులకి లబ్ధి చేకూరుతున్నట్లుగా ప్రభుత్వం ప్రకటించింది. ఈ 8,09,039 మంది విద్యార్థులకి మొత్తంగా ఫీజు రీఎంబర్స్మెంట్ కింద విడుదల చేసిన నిధులు 584 కోట్లు. 584 కోట్ల రూపాయలతో తల్లుల విద్యార్థుల జాయింట్ ఖాతాలతో నేరుగా జమవ్వనున్నాయి. అయితే 2020లో ఈ పథకము ప్రారంభించినప్పటి నుంచి డిసెంబర్ 29, 2023 వరకు కూడా మొత్తంగా జగనన్న విద్యా దీవెన అనేటువంటి ఈ పథకంలో మొత్తంగా 18,576 కోట్ల రూపాయలని ఖర్చు పెట్టినట్లుగా ప్రభుత్వము ఒక ప్రకటన చేయడం జరిగింది. 18,576 కోట్లు జమ చేశారంట ఇప్పటి వరకు. అయితే ఈ పథకము ఎప్పుడు ప్రారంభించారు, ఎలిజిబిలిటీ ఏమిటి? అయితే సాధారణంగా ఈ పథకము పేదవారైనటువంటి తల్లిదండ్రులు ఫీజులు చెల్లించలేక పిల్లవాళ్ళని మధ్యలోనే చదువు ఆపేయకుండా ఉండేందుకోసము రెండు రకాలుగా ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు. ఒకటోది ఏమిటంటే జగనన్న విద్యా దీవెన అనేటువంటి ఒక పథకము, రెండవది జగనన్న వసతి దీవెన అనేటువంటి పథకం. రెండు పథకాలకి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఒకటే, అర్హత నిబంధనలు ఒకటే. అయితే దానికి కొంచెం దాని ఉద్దేశం వేరు, దీని ఉద్దేశం వేరు. ఇది ఫీజు రియంబర్స్మెంట్, అది హాస్టల్స్ కి సంబంధించినటువంటి అంశము, దాన్ని సపరేట్ గా చూద్దాం. అయితే ఈ జగనన్న విద్యా దీవెన లేదా సింపుల్ గా జేవిడి అంటాం. ఈ జగనన్న విద్యా దీవెన అనేటువంటి ఈ పథకాన్ని ఏప్రిల్ 28, 2020లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో ప్రారంభించడం జరిగింది. అయితే ఈ తాడేపల్లిలో ప్రారంభించినటువంటి ఈ పథకము ప్రారంభించడానికి ముందే నవంబర్ 30వ తేదీ 2019న ఈ పథకం అమలుకి సంబంధించిన జీవోని విడుదల చేయడం జరిగింది. ఆ GO MS number 115, GO MS number 15. GO అంటే గవర్నమెంట్ ఆర్డర్, ఎంఎస్ అంటే మాన్యుస్క్రిప్ట్. 115 జీవోని విడుదల చేశారు. అయితే ఈ పథకము ఎవరికి ఉద్దేశించబడినది అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అర్హత కలిగిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ, ఈ ఈబీసీలో ఉన్నటువంటి కాపు కమ్యూనిటీ ఈ పథకానికి అర్హులు కారు. ఎక్సెప్ట్ కాపు. ఈ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాస్ లో ఉన్నటువంటి కాపు కమ్యూనిటీ ఈ జగనన్న విద్యా దీవెన పథకానికి అర్హులు కాదు. అలాగే కాపు, తూర్పు కాపు, ఈబీసీలో లేని కాపులు, అలాగే మైనారిటీ వర్గీయులు, దివ్యాంగులు అయినటువంటి విద్యార్థులు ఈ పథకానికి అర్హులు. అయితే వివిధ రకాలైనటువంటి ఆర్థిక సమస్యల వలన విద్యార్థులు ఫీజులు చెల్లించలేకపోవడం వలన ప్రభుత్వము వారిని గుర్తించి ఫీజు చెల్లించే స్కాలర్షిప్ పథకంగా జగనన్న విద్యా దీవెన్ని చెబుతారు. ఈ స్కాలర్షిప్ పథకాన్ని ఒక సంవత్సరంలో 4 విడతలుగా ఈ స్కాలర్షిప్ ని విడుదల చేస్తారు. 4 విడతలుగా అంటే 3 నెలలకి ఒకటి, త్రైమాసికానికి ఒకటిగా విడుదల చేస్తారు. ఒకటవది జనవరి నుంచి మార్చి వరకు, రెండవది ఏప్రిల్ నుంచి జూన్ వరకు, మూడవది జూలై నుంచి సెప్టెంబర్ వరకు ఒక త్రైమాసికం, నాలుగవది అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు ఒక త్రైమాసికంగా విడుదల చేయడం జరుగుతుంది. అంటే డిసెంబర్ 29, 2023న విడుదల చేసినటువంటి ఈ 584,809,039 మంది విద్యార్థులకు లబ్ధి చేకూరేటువంటి ఈ పథకము జూలై సెప్టెంబర్కి సంబంధించిన త్రైమాసికము అని అన్నాం. మూడవ త్రైమాసికానికి సంబంధించినటువంటిది. ఎప్పుడైతే ఈ అమౌంట్ తల్లి విద్యార్థి జాయింట్ ఖాతాలో జమ అవుతుందో, జమ అయిన తరువాత 7 నుంచి 10 రోజుల్లో, 7 నుంచి 10 రోజుల్లో వారు కాలేజీ యాజమాన్యానికి చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ if fails to pay the fee to the college management within the 7 to 10 days, వారు 7 నుంచి 10 రోజుల్లో కాలేజీ యాజమాన్యానికి ఫీజు కట్టడంలో వైఫల్యం చెందితే భవిష్యత్తులో ఈ పథకాన్ని డైరెక్ట్ గా వారి తరపున కాలేజ్ అకౌంట్స్ కి గవర్నమెంటే క్రెడిట్ చేస్తున్నట్లుగా ప్రకటించడం జరిగింది. కాబట్టి ఇది చాలా కీలకం. ఈ పథకం యొక్క అర్హతలని మనం తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి ఏ విద్యార్థి అయినా పాలిటెక్నిక్ చదివినా, ఐటీఐ చదివినా, డిగ్రీ చదివినా, ఇంజనీరింగ్ అది బీటెక్ కావచ్చు, ఎంటెక్ కావచ్చు, అలాగే B pharmacy, M pharmacy, MBA, MCA, BEd, అలాగే మెడిసిన్ కోర్సులు ఏది చదివినా ఆ చదువుతున్న రాష్ట్ర విద్యార్థులు ఎవరైనా సరే ఈ జగనన్న విద్యా దీవెన పథకం పొందడానికి అర్హులవుతారు. అలాగే ప్రభుత్వ పాఠశాలల్లో, ఎయిడెడ్ పాఠశాలల్లో, ప్రైవేట్ కాలేజెస్లో, అలాగే అఫిలియేటెడ్ యూనివర్సిటీస్లో, అంటే అనుబంధంగా ఒక యూనివర్సిటీ పరిధిలో పనిచేస్తున్నటువంటి అఫిలియేటెడ్ యూనివర్సిటీస్లో చదువుతున్నటువంటి విద్యార్థులు అర్హులవుతారు. అలాగే డే స్కాలర్స్గా రోజు ఉదయం కాలేజీకి వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చేటువంటి విద్యార్థులు డే స్కాలర్స్, అలాగే కాలేజీకి అటాచ్డ్గా ఉన్నటువంటి హాస్టల్స్లో చదువుతున్న విద్యార్థులు, అలాగే డిపార్ట్మెంట్స్కి అటాచ్డ్గా ఉన్నటువంటి హాస్టల్స్లో చదువుకున్నటువంటి విద్యార్థులు అర్హులు. అలాగే ఖచ్చితంగా ఆ విద్యార్థుల యొక్క హాజరు 75% అంతకంటే ఎక్కువ ఉండాలి. 75% కంటే తక్కువ హాజరు ఉంటే వారు ఈ స్కీమ్కి ఎలిజిబిలిటీ ఉండదు.
అలాగే ఆదాయ అర్హతలని, స్టూడెంట్ అర్హతలు చూసాం మనం. ఇప్పుడు ఆదాయం, ఆ ఫ్యామిలీకి, ఆ విద్యార్థి యొక్క ఫ్యామిలీకి ఎలాంటి ఆదాయం ఉండాలి అన్న దాని మీద చూస్తే, కుటుంబం, ఒక విద్యార్థి యొక్క కుటుంబం మొత్తం ఆదాయము ఖచ్చితంగా 2,50,000 ఉండవచ్చు. 2,50,000 ఉండాలి సంవత్సర ఆదాయము, అంతకంటే తక్కువ ఉండాలి. 2,50,000 కంటే ఎక్కువ సంవత్సర ఆదాయం ఒక కుటుంబానికి ఉంటే ఆ విద్యార్థి జగనన్న విద్యా దీవెన పథకానికి అనర్హుడవుతాడు. అలాగే కుటుంబానికి సంబంధించిన భూమిలో మొత్తం భూమిని 10 ఎకరాలు, మొత్తం భూమి 10 ఎకరాలు వెట్ ల్యాండ్ లేదా చిత్తడి నేలలు భూమి, అంటే బాగా పంట పండే భూమి 10 ఎకరాల వరకు ఉండవచ్చు. 10 ఎకరాలు దాటి ఉండకూడదు చిత్తడి నేల. మరి పొడి నేల డ్రై ల్యాండ్ 25 ఎకరాల వరకు ఉండవచ్చు. 25 ఎకరాల వరకు ఉండవచ్చు. అలాగే చిత్తడి నేల మరియు డ్రై ల్యాండ్ రెండూ కలిపి 25 ఎకరాల వరకు ఉండవచ్చు. విడివిడిగా అయితే అది 10 ఎకరాల లోపు ఉండాలి, పొడి నేల 25 ఎకరాల లోపు ఉండాలి, రెండూ కలిస్తే 25 ఎకరాల కంటే తక్కువ ఉండాలి. అలాగే ఆ కుటుంబంలో ఒక ప్రభుత్వ ఉద్యోగి కానీ, ప్రభుత్వ ఉద్యోగం చేసి రిటైర్ అయ్యి పెన్షన్ తీసుకుంటున్నటువంటి పెన్షనర్ కానీ ఉంటే వారు, ఆ విద్యార్థి ఈ జగనన్న విద్యా దీవెన ఫీజు రియంబర్స్మెంట్ పథకానికి అనర్హుడవుతాడు. అయితే మన మున్సిపాలిటీస్లో, గ్రామ పంచాయతీల్లో వారు ఏ రకంగా నియమించబడినా, కాంట్రాక్ట్ బేస్గానైనా రెగ్యులర్ బేస్లోనైనా పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికుల యొక్క పిల్లలు వారి జీతం ఎంత వచ్చినా సరే ఈ జగనన్న విద్యా దీవెన పథకానికి అర్హులవుతారు. కాకపోతే ఆ పారిశుద్ధ్య కార్మికుల యొక్క అర్హతలని సాంఘిక సంక్షేమ శాఖ నిర్ణయించడం జరుగుతుంది, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నింటినీ కూడా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్. అలాగే ఒక కుటుంబానికి 4 వీలర్ ఉండకూడదు. అంటే అందులో రైతులు వ్యవసాయం చేసుకునే ట్రాక్టర్ ఉండొచ్చు, ఉపాధి కోసం ట్యాక్సీలు ఉండవచ్చు, ఆటో కూడా ఉండవచ్చు. కానీ సొంత వెహికల్గా అంటే వ్యక్తిగతంగా ఉపయోగించుకునే కార్లు లాంటివి ఉండకూడదు, 4 వీలర్స్ ఉండకూడదు. అలాగే కుటుంబంలో ఎవరూ కూడా ఇన్కమ్ ట్యాక్స్ని చెల్లించేవారు ఉండకూడదు. అలాగే కుటుంబానికి ఎలాంటి ఆస్తులు ఉండకూడదు. అదే పట్టణ ప్రాంతాల్లో అయితే 1500 చదరపు అడుగుల లోపు విస్తీర్ణం కలిగినటువంటి ఒక రెసిడెన్షియల్ లేదా కమర్షియల్ కి సంబంధించినటువంటి భూమి లేదా నిర్మాణ ప్రాంతం ఉన్నవారు అర్హులే. 1500 చదరపు అడుగుల లోపు ఉండాలి.
అలాగే అర్హులు కాని వారు ఎవరవుతారు అంటే ప్రైవేట్ యూనివర్సిటీస్లో చదువుతున్న విద్యార్థులు అనర్హులు. అలాగే డీమ్డ్ యూనివర్సిటీస్లో చదువుతున్న వారు అనర్హులు. డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో చదువుతున్న వారు అనర్హులు. అంటే మనం కరస్పాండెన్స్ కోర్స్ చేస్తుంటాం లేదా దూర విద్య ద్వారా చదువుకుంటాం, ఆ విద్యార్థులు అనర్హులు. అలాగే డబ్బులుండి మేనేజ్మెంట్ కోటాలో సీట్లు కొన్నవారు, స్పాట్ అడ్మిషన్స్ తీసుకున్నవారు అనర్హులు. అయితే ఈ పథకానికి లింకుగా మనకి జగనన్న వసతి దీవెన అనేటువంటి పథకం ఉంది. వసతి దీవెన, ఈ రెండు లింకుగా ఇప్పుడు నేను ఏవైతే ఎలిజిబిలిటీ చెప్పానో అవన్నీ కూడా జగనన్న విద్యా దీవెనకి చెప్పినటువంటి అర్హత ప్రమాణాలు, అర్హత కాని ప్రమాణాలు అన్నీ జగనన్న వసతి దీవెన పథకానికి కూడా ఆమోదం పొందుతాయి, చెందుతాయి. ఈ జగనన్న వసతి దీవెన అనే పథకాన్ని ఫిబ్రవరి 24, 2020లో ప్రారంభించారు. 24/2/2020లో ఈ పథకాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విజయనగరంలో ప్రారంభించడం జరిగింది. ఈ స్కీమ్ని విజయనగరంలో ప్రారంభించడం జరిగింది. మన విద్యాశాఖ మంత్రి శ్రీ బొత్స సత్యనారాయణ గారి సొంత జిల్లా అయినటువంటి విజయనగరంలో ప్రారంభించడం జరిగింది. ఈ పథకము ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ కాపులు కాకుండా, అలాగే తూర్పు కాపు, దివ్యాంగులు, మైనారిటీలు, పేద విద్యార్థులు హాస్టళ్లలో చదువుతూ మెస్సు ఛార్జీలని చెల్లించలేని వారికి ప్రభుత్వమే మెస్సు ఛార్జీలను చెల్లిస్తుంది. హాస్టల్ మెస్సు ఛార్జీలను చెల్లించడం కోసం ఈ వసతి దీవెన పథకం ఉద్దేశించబడినది. అలాగే ఇది ఐటిఐ చదువుకున్న విద్యార్థులకి, అలాగే చదువుతున్న విద్యార్థులకి, పాలిటెక్నిక్ చదువుతున్న వారికి, డిగ్రీ చదువుతున్న వారికి, అలాగే పీజీ చదువుతున్న విద్యార్థులు హాస్టల్లో ఉంటున్న వారికి ఈ పథకం వర్తిస్తుంది. సేమ్ ఇందాక చెప్పినటువంటి అన్ని రూల్స్ ఇక్కడ వర్త్ అవుతాయి, అన్నీ కూడా. అంటే ప్రభుత్వ ఎయిడెడ్, ప్రైవేట్ కాలేజీలు, యూనివర్సిటీస్లో చదువుతున్న వారందరూ అర్హులే. అలాగే ఈ పథకం వర్తించనిది ప్రైవేట్ యూనివర్సిటీలు, డీమ్డ్ యూనివర్సిటీలు, దూర విద్యలో చదువుకుంటున్న వారు, మేనేజ్మెంట్ కోటాలో ఉన్నవారు అర్హులు కాదు. అయితే ఐటీఐ చదువుకున్నటువంటి ఈ పథకం అంటే సారీ జగనన్న వసతి దీవెనలో భాగంగా సంవత్సరానికి రెండు సమాన వాటాలుగా, ఒకసారి ఫిబ్రవరి, రెండో వాటాని జూలై నెలలో వేసేలాగా ఈ ఐటీఐ, పాలిటెక్నిక్, డిగ్రీ, అంతకంటే ఎక్కువ కోర్సులు, మెడిసిన్, ఇంజనీరింగ్ చదువుతున్న వారందరికీ కూడా కొంత అమౌంట్ని మెస్ ఛార్జీల కోసం ప్రభుత్వము అకౌంట్లో డబ్బులు వేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఐటీఐ తత్సమాన క్యాడర్ చదువుతున్నటువంటి విద్యార్థులకి సంవత్సరానికి 10,000 రూపాయలని, అలాగే పాలిటెక్నిక్ చదువుతున్నటువంటి వారికి మెస్ ఛార్జీలుగా సంవత్సరానికి 15,000 రూపాయలని, డిగ్రీ, పీజీ, మెడిసిన్, ఇంజనీరింగ్ ఇట్లాంటి కోర్సులు చదువుతున్న వారికి సంవత్సరానికి 20,000 రూపాయలని రెండు సమానమైన భాగాలుగా, రెండు ట్రాంచెస్ లేదా రెండు విభాగాలుగా విభజించి వాటిని విడుదల చేసి వారి ఖాతాలో జమ చేస్తుంది. అంటే ఇప్పుడు 10,000 అంటే ఫిబ్రవరిలో ఒకసారి 5,000 వేస్తారు, మళ్ళీ జూలైలో 5,000 వేస్తారు. అలా పాలిటెక్నిక్ చదువుతున్న 7,500, 7,500, డిగ్రీ ఆ పైన చదువుతున్న అన్ని కోర్సుల వారికి 10,000, 10,000, 20,000 మెస్ ఛార్జీల్ని వేయడం జరుగుతుంది. అయితే చాలా ఇంపార్టెంట్, ఈ పథకం వలన తల్లిదండ్రులు మెస్ ఛార్జీలు కూడా పే చేయలేని పరిస్థితుల్లో పిల్లల్ని చదువు మాన్పించేయడం జరుగుతోంది. అందుకోసమని ఉన్నత విద్యలో, హయ్యర్ ఎడ్యుకేషన్ సెక్టర్లో డ్రాప్ అవుట్ రేటు, అంటే మధ్యలో కాలేజీలు మానివేయడం అనేటువంటి సంఘటన లేకుండా ఈ వసతి దీవెన నిలిపివేస్తుంది. అంటే డ్రాప్ అవుట్ రేట్ని తగ్గిస్తుంది. అలాగే ఈ పథకం క్రింద, జగనన్న వసతి దీవెన పథకం కింద అర్హులైనటువంటి విద్యార్థులకు జేవిడి ఐడెంటిటీ కార్డులని ఇవ్వడం జరుగుతుంది, గుర్తింపు కార్డులని ఇవ్వడం జరుగుతుంది. అయితే దీనిలో లేటెస్ట్గా జరిగినటువంటి ఒక అంశం ఏమిటంటే చాలా ఇంపార్టెంట్. 2023 నవంబర్ నెలలో, 2023 నవంబర్ నెలలో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశము ఇది. 14వ తేదీన వెలుగులోకి రావడం జరిగింది. 2023 నవంబర్ 14న జగనన్న విద్యా దీవెన లేదా జగనన్న వసతి దీవెన పథకాలకి సంబంధించి ఎట్టి పరిస్థితులలో విద్యార్థి తల్లి బ్యాంకు ఖాతా జాయింట్గా ఉండాలి. విద్యార్థి తల్లి జాయింట్ అకౌంట్ కంపల్సరీ. కాకపోతే ఇంతకు ముందు ఎలాగైనా ఉంటే దాన్ని యాక్సెప్ట్ చేసేవారు. ఇక నుంచి విద్యార్థి తల్లి జాయింట్ అకౌంట్ని కొత్తగా ఓపెన్ చేసుకొని ప్రైమ్ అకౌంట్ హోల్డర్గా, ప్రధాన అకౌంట్ దారుడుగా విద్యార్థి ఉండాలి. తల్లి సెకండరీ, తల్లి రెండవ అకౌంట్ హోల్డర్గా ఉండాలి. కానీ ప్రధాన అకౌంట్ హోల్డర్ మాత్రం విద్యార్థియే. అలాగే ఈ అకౌంట్కి సంబంధించి ఎట్టి పరిస్థితులలో ఏటీఎం కార్డ్స్ని ఇవ్వకూడదు. ఏటీఎం కార్డ్స్ని ఇస్తే వారు డబ్బుల్ని తీసుకొని ఖర్చు పెట్టుకోవడం ఏదో జరుగుతుంది, లేదా విద్యార్థి తీసుకోవడం జరుగుతుంది, లేదా తల్లి వాడుకోవడం జరుగుతుంది, లేదా వాళ్ళిద్దరిని కాదన్న తండ్రి తీసుకోవడం జరుగుతుంది. అందుకోసం ఏం చేశారంటే బ్యాంకుకి తల్లి తండ్రి అకౌంట్ సారీ బ్యాంకుకి తల్లి విద్యార్థి ఇద్దరూ వెళ్ళి ఇద్దరూ సంతకాలు చేసి ఇద్దరు మొహాలు చూపించి డబ్బులు తీసుకోవాలి. అందుకోసమని ఆ రూల్ని తీసుకొచ్చారు. అలాగే ఇంకొక కీలకమైనటువంటి అంశం ఏమిటంటే ఈ కొత్త అకౌంట్ని విద్యార్థి ప్రధాన అకౌంట్ హోల్డర్గా ఉన్నటువంటి కొత్త అకౌంట్ పాస్బుక్ మొదటి పేజీని తీసుకువెళ్ళి గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో ఈ కొత్త ఖాతా వివరాల్ని వారికి ఇస్తే వారు దానిని నవశకం అనేటువంటి ఒక పోర్టల్లో అప్లోడ్ చేస్తారు. నవశకం పోర్టల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలా అకౌంట్ చేసిన అప్లోడ్ చేసిన తరువాత దానిని జిల్లా సంక్షేమాధికారి, డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ పూర్తి స్థాయిలో ధృవీకరించడం జరుగుతుంది. అది ఎక్కడంటే జ్ఞానభూమి పోర్టల్లో. జ్ఞానభూమి ఇది చాలా కీలకమైనటువంటి అంశము. జగనన్న విద్యా దీవెన లేదా జగనన్న వసతి దీవెనకి సంబంధించిన ఏ రిజిస్ట్రేషన్, కొత్త రిజిస్ట్రేషన్ అయినా రెన్యువల్ రిజిస్ట్రేషన్ అయినా జ్ఞానభూమి అనేటువంటి వెబ్సైట్లోనే చేసుకోవాలి. లేదా జ్ఞానభూమి జేసాఫ్ అంటారు దాన్ని, జేసాఫ్ అనేటువంటి ఒక యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. చూడండి, చాలా important, Gnanabhoomi scholarship application form అనేటువంటి యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ జ్ఞానభూమిలో ఆ జిల్లా సంక్షేమ అధికారి దాన్ని ధృవీకరించి వారి పేరుని ఎంపిక చేయడం జరుగుతుంది. ఈ కొత్తగా తెరిచిన ఖాతా కూడా జీరో బ్యాలెన్స్డ్ అకౌంట్స్, దీంట్లో ఎలాంటి డిపాజిట్స్ చేయవలసిన అవసరం లేదు. కాబట్టి ఇది చాలా కీలకమైనటువంటి సమాచారం.